రైట్, ఇక మూడు రోజుల అమెరికా పర్యటనకు ప్రధాని మోదీ రెడీ అయిపోయారు. కానీ ఈసారి పర్యటన చాలా కీలకంగా మారనుంది. అసలే ఎలక్షన్స్ టైం, భారతీయ సంతతికి చెందిన వారి ఓట్లు కూడా ఇక్కడ చాలా ముఖ్యం. కానీ ఇప్పుడు ఎవరి సైడ్ ఉంటారు మోదీ అనేది కూడా చూడాల్సి ఉంది. ఎవరికి వాళ్ళు తమ వైపు ఉంటారని చెప్తున్నారు. ముఖ్యంగా ట్రంప్ అయితే మాత్రం మోదీతో భేటీ కావాలని మొదటి నుంచి కూడా చెప్తూ ఉన్నారు. డెలావేర్లో ప్రెసిడెంట్ బైడెన్ అధ్యక్షతన ఈ సమ్మిట్ జరగనుంది. ఈ నెల ఇరవై ఒకటి నుంచి మూడు రోజుల పాటు మోదీ పర్యటించనున్నారు. క్వాడ్ సమ్మిట్ తో పాటు ఇతర కార్యక్రమాలకు కూడా హాజరు కాబోతున్నారు. అమెరికాలో మోదీని కలుస్తానంటున్నారు ట్రంప్. భారతీయ ఓట్లపై మాజీ అధ్యక్షుడు గురి ఉన్నట్టుగా అర్థం చేసుకోవచ్చు. నాసో కౌంటీలో ఇరవై నాలుగు వేల మందితో మోదీ సభ ఉండబోతోంది. అదే సమయంలో ట్రంప్తో భేటీ భేటీ అవుతారు అని తెలుస్తోంది. కానీ ఇప్పటికీ మోదీ పర్యటన షెడ్యూల్లో ట్రంప్తో భేటీ అంశం మాత్రం లేదు. సో చూడాలి, ఇది అనుకోకుండా జరిగే ఒక భేటీ కింద చూడాలా, ముందు నుంచి ప్రీ ప్లాన్డ్ అనేది మనం చూడాలి.